పదహారవ ఆర్థిక సంఘం రాష్ట్రంలో పర్యటిస్తోంది. చైర్మన్ డాక్టర్ అరవింద్ పనగరియా నేతృత్వంలో సభ్యుల బృందం ఈరోజు హైదరాబాద్లో అధికారులు, ప్రజాప్రతినిధులు, పరిశ్రమ సమాఖ్యలతో విడివిడిగా సమావేశమై చర్చలు జరిపింది. ప్రజాభవన్లో తొలుత పోలీసు వందనాన్ని స్వీకరించిన బృందం తర్వాత రాష్ట్ర, జిల్లా, గ్రామస్థాయి అధికారులతో చర్చ జరిపింది. స్థానిక సంస్థల ప్రతిపత్తి, అందుకు కావలసిన నిధులు తదితర అంశాలపై అధికారులు ఆర్థిక సంఘానికి వివరాలు అందజేశారు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఇతర కార్పొరేషన్ల మేయర్లతో కూడా ఆర్థిక సంఘం సమావేశమైంది. హైదరాబాద్కు సంబంధించిన పలు అంశాలపై చర్చ జరిపింది. అనంతరం గ్రామీణ ప్రాంతాల ప్రతినిధులతో చర్చలు జరిపింది. స్థానిక సంస్థల ప్రతినిధులు అందించిన వివరాలను ఆర్థిక సంఘ బృందం పరిశీలించింది. కాగా రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్ సిరిసిల్ల రాజయ్య సభ్యులు కూడా పదహారవ ఆర్థిక సంఘం బృందాన్ని కలిసి పలు అంశాలపై చర్చించారు. అనంతరం పలు రాజకీయ పార్టీల ప్రతినిధులతో కూడా ఆర్థిక సంఘం సమావేశమైంది. ఈ సమావేశానికి మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్, ప్రకాష్ రెడ్డి, టీడీపీ నుంచి సామా భూపాల్ రెడ్డి, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి చెరుకూరు సుధాకర్ తదితరులు హాజరయ్యారు. అలాగే వ్యాపార వాణిజ్య సంస్థలైన ఫిక్కీ, సిఐఐ ప్రతినిధులతో కూడా పదహారవ ఆర్థిక సంఘం చర్చలు జరిపారు.